జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కనిపించరు అలా అయితే.
ఒక స్టెప్ వెనక్కి జరగ.
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి చక్కని పరిపాలన అందించేందుకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకోవాలనే తలంపుతో ఆ రోజున ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒక డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి బాబాసాహెబ్ అంబేద్కర్ చైర్మన్గా ఉన్నారు. వారి నాయకత్వంలో భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల యొక్క రాజ్యాంగాలను పరిశీలించి ప్రస్తుతం అమలవుతున్నటువంటి మన భారత రాజ్యాంగాన్ని నిర్మించారు. దాన్ని ఈ రోజు నుంచి అమలు చేసేటటువంటి కార్యక్రమాన్ని, అంటే ఇదే డేటుని అమలుకు నోచుకున్నది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నలభై తొమ్మిదవ సంవత్సరం, నలభై ఏడులో వస్తే నలభై తొమ్మిదవ సంవత్సరంలో దీన్ని పెట్టారు. యాభైవ సంవత్సరం నుంచి దీన్ని అమలు చేస్తూ వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారత రాజ్యాంగం చెక్కు చెదరకోకుండా ఏదో చిన్న చిన్న అమెండ్మెంట్స్తో తప్ప అదే రాజ్యాంగం అమలవుతూ ఉన్నది. చాలా చక్కగా అమలు జరుగుతూ ఉంది, వివాదాలు లేకోకుండా. అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
ఈ సందర్భంగా భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ఒక మాటలో చెప్పాలంటే, మరి ప్రపంచంలో చాలా దేశాలు ఈ రాజ్యాంగాన్ని మరి నకల్ కాపీ కొట్టడం జరిగింది. అంటే దాన్ని బట్టి ప్రపంచంలో ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని ప్రపంచంలో చాలా దేశాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయంటే ఆ మహానుభావుడు ఎంత గొప్పవాడు. ఆయన మనకిచ్చిన మరి ఈ రాజ్యాంగాన్ని మరి పురస్కరించుకొని చిన్న చిన్న పెద్దలు చెప్పినట్టుగా చిన్న చిన్న, ఎందుకంటే మనకి భారతదేశం స్వాతంత్రం వచ్చిందంటే ఏదో మరి పోరా కొట్లాడి యుద్ధాలు చేసి కాదు, మనకు శాంతియుత మార్గంలో మరి అప్పటి మహానుభావులు శాంతియుత మార్గంలో మనకి మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. అదే మార్గంలో భారతదేశం నడుస్తున్న ఈ తరుణంలో మరి కొంతమంది రాజ్యాంగాన్ని ఉల్లంఘించేసేసి చేసే కార్యక్రమాలను కూడా మనం అందరం కూడా ఈ సందర్భంగా వ్యతిరేకించాలని కోరుకుంటూ మరొకసారి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తాం.